Funds మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరివి పోయినా పోయినా అవి ఎంత పోయినాయి? ఒకటి ఇరవై ఐదు పోయినాయి. ఎవరు ఎవరు కొన్నోళ్ళు? ఎవరు?
హనుమంతు.
ఈయన ఈయననేనా రైతు కొన్నది? యా ఊరు నీది?
సూర్యాపేట.
సూర్యాపేట, నల్గొండ జిల్లా. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు పళ్ళ కోడలు.
నాలుగు నాలుగు పళ్ళ కోడలు. వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే కొన్నాడట ఇప్పుడే. వ్యాపారమా? వ్యాపారస్తుడు. ఏ ఊరు నుంచి వస్తున్నావు? సూర్యాపేట జిల్లా, తెలంగాణ నుంచి వచ్చి ఒకటి ఇరవై ఐదుకు కొన్నారు వ్యాపారస్తులు. అమ్ముతావా మళ్ళా? ఎంత మళ్ళా రెండు నెంబర్ చెప్పు ఒకసారి. Eight zero seven four two one three nine eight one. Funds మరి ఎవరికైనా అవసరం అనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నల్గొండ జిల్లా సూర్యాపేట నుంచి వచ్చిండ్రు.